చికిరి నీ అవినీతికి సాక్షులు సిట్టుకి చికిరి. బాబాయిని గొడ్డలతో వేసి పైకి పంపిరి చికిరి చికిరి. అమ్మ చెల్లి ఆస్తి చోరీ చోరీ చికిరి చికిరి. అధికారం ఉన్నా లేకున్నా లండన్కి బెంగళూరుకి షికారి షికారి పరారి పరారి.
నా వల్ల అవ్వట్లేదురా.
నీకు పాటకి స్టెప్పులు వేయడం రాదు, ప్రభుత్వ ఆస్తు వేలం పాట వేసి అమ్ముకొని తినటం వచ్చు. షికిరి షికిరి. ఓ మాయదారి, నెక్స్ట్ నీ దారి ఏపీ నుంచి లోటస్ పాండ్కే పరారి. చికిరి చికిరి.
అన్నా, చంద్రబాబు గారు IT city develop చేశారు, ఇప్పుడు అమరావతిని డెవలప్ చేస్తున్నారు.
ఎస్ ఎస్
మరి 5 ఏళ్ళు అధికారంలో ఉండి మీరేం చేశారన్నా?
అది
అసలు ఆవుని వాడకుండా కెమికల్స్ కలిపి తిరుపతి లడ్డూనే కల్తీ చేశాడు.
క్లాప్స్ బా,
రిషికొండ మీద ప్యాలెస్ కట్టి కొండంత అప్పు చేశాడు.
క్లాప్స్ బా,
చెత్త మీద పన్నేసి ఆ ఫ్యాన్ గుర్తుని చెత్తలో ఇసిరేసే పరిస్థితి తెచ్చుకున్నాడు.
మళ్ళీ క్లాప్స్ బా.
ఆయన శవాల దగ్గర ఇచ్చే స్మైల్కి శవాల మీద కప్పిన శాలువా తీసుకొచ్చి సన్మానం చేయాలి అనే అంత స్థాయికి ఎదిగాడు.
క్లాప్స్ బా.
హైదరాబాద్లో మన ఫాలోయింగ్ చూసి ఆంధ్రాలో ఏమనుకుంటున్నారా?
ఎలాగో ఏపీలో నీ పార్టీ ఎండ్ అయిపోద్ది, నెక్స్ట్ నీ బతుకు హైదరాబాద్ లోటస్ పాండే కదా అనుకుంటున్నారన్నా.
వామ్మో, ఆ జనం చూసి నేనే షాక్ అయ్యాను రా.
అవును, షాకు నువ్వే అవుతావు, టెన్షన్ నువ్వే పడతావు. ఎందుకంటే అంతమందికి పేమెంట్ ఇవ్వాల్సింది నువ్వే కదా.
నీకు తెలియదురా, ఈ పులివెందుల బిడ్డ కోసం ఎక్కడి నుంచి వచ్చారో?
పులివెందుల బిడ్డ కోసం ఇందిరానగర్ గడ్డ మీద నుంచి వచ్చారు. అందరూ జూనియర్ ఆర్టిస్టులే కదా. ఇంత అడావుడి చేసి అసలు ఎక్కడికి వెళ్ళావన్నా నువ్వు?
కోర్టుకి.
అదేదో ఒలింపిక్లో గోల్డ్ మెడల్ కొట్టుకొచ్చినట్టు ఏంటన్నా ఈ హంగామా? జడ్జికి టైం ఇచ్చావు కదన్నా, ఏమన్నాడు?
తొందరలోనే నువ్వు జైలుకి పోయే టైం దగ్గర పడింది అన్నాడు రా.
నేను అనుకున్నదే అయితే.
జడ్జికి ఒక ఆఫర్ ఇచ్చేసాను రా.
ఏంటన్నది?
మన ప్యాలెస్ పక్కన ఒక కోర్టు సెట్ చేస్తానని చెప్పా. శుక్రవారం శుక్రవారం నేను మీ కాడికి రావడం, మీరు వాదించడం ఇదంతా వద్దు. రోజు ఒక గంట సేపు చర్చించుకుందాం. నాకు కూడా ప్యాలెస్లో ఆత్మలతో మాట్లాడి బోరు కొడతా ఉంది.
అన్న ఒక ఫోటో.
మన కుల పొడివేనా?
అన్న రెడీయా?
రెడీరా, తీసుకోరా మన కుల పొడివి. ఎన్నెన్ని తీసుకో కావాలంటే వీడియో కొన్ని.
అన్న మరి 2 మర్డర్ చేశాను, పర్లేదా?
మనతో పోల్చుకుంటే నువ్వేమాత్రం చేసావురా. మన కులపోడు ఏం చేసినా గ్రేటే. దా తీసుకో. మన కులపోలు చేతి మీద చచ్చిపోవడం వాడి అదృష్టం.
మన కులపోల స్మెల్ అంటే ఆ మాత్రం ఉంటుంది మరి. హలో, ఏ వెళ్ళరా, వెళ్ళు నాన్న.
thank you అన్న. thank you so much అన్న.
అన్నా ఓ ఫోటో కావాలన్నా.
దూరంగా ఉండమ్మా. మన కులపుడువేనా?
కాదన్నా.
మన కులపోడు కానప్పుడు దగ్గరికి రావకూడదు కదా. టైం వచ్చినప్పుడు మీ దగ్గరికి నేనే వస్తాను కదా.
ఎప్పుడు ఎలక్షన్ అప్పుడా?
నీ ఫోటో షాప్ ఉంది కదా, నా ఫోటో మీ ఫోటో దగ్గర దగ్గర మెర్జ్ చేసుకో.
ఎట్లా నువ్వు తిలకవరం ఫోటోని మెర్జ్ చేసి ఫోటో దిగినట్ట?
నెక్స్ట్ పాదయాత్ర రోడ్డు మీదకి వెళ్తున్నాను రా. నా గురించి జనాలు ఏమనుకుంటున్నారు?
5 సంవత్సరాలు మా బతుకుని రోడ్డు పాలు చేసినాడు, ఇప్పుడు రోడ్డు మీదకి వస్తున్నాడు అనుకుంటున్నారు.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
ఎవరు ఎన్ని చేసినా సరే నా పాదయాత్రని ప్రభుత్వం ఆపలేదురా.
దానికి ప్రభుత్వం దాకా ఎందుకన్నా, పొద్దున సాయంత్రం వేసుకున్న టాబ్లెట్లు ఆపేస్తే ప్యాలెస్ నువ్వే కింద పడిపోతావు. ఇక పాదయాత్ర ఎక్కడా?
ఆర్తి ఓ టాబ్లెట్ ఇయ్యమ్మా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎంత?
5 రూపాయలే.
5 రూపాయలేంటి? 100 రూపాయలు పెట్టచ్చు కదా. పోనీ 50 111 రూపాయలు పెట్టచ్చు కదా.
100 111 పెట్టవసరం లేదు, మీ అన్నేసి 5 రూపాయలు పేటీఎం చాలు.
బాగానే వస్తున్నారు జనాలు. ఏ ఎంతసేపా? నడు గమనాడు. ఐటమ్స్ కూడా బాగానే ఉన్నాయిగా.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
రోజు ఇక్కడే తింటున్నావా?
రోజు ఇక్కడే తింటున్నా.
రోజు ఇన్ని వేల మంది వచ్చి తింటే ఇక మన పార్టీ గోవిందే. ఏదో ఒకటి చేసి అన్నా క్యాంటీన్ బ్యాట్ చేసేయాలి.
జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
ఇది అన్నమా? ఇది పప్ప? ఇదంతా ముష్టి ముష్టి ఇదంతా. ఎవరు ఎవరు
భిక్షగాళ్లకు వేస్తున్నట్టుగా 5 రూపాయలు భోజనం పెట్టడం భిక్షగాళ్లకు వేస్తున్నట్టుగా.
ఎలా తింటున్నారండి అసలు రోజు? అన్నా
అసలు ముద్ద నోట్లో పెట్టుకున్నారా నువ్వు? లడ్డూని కల్తీ చేశారు, మద్యాన్ని కల్తీ చేశారు, ఇప్పుడు మంచి భోజనాన్ని కూడా ఫేక్ ప్రచారం చేయడానికి వచ్చారా?
అన్నా
తినరా ఒకసారి.
బాగుంది.
ఏరా పోషాని, బాగా రెస్ట్ తీసుకున్నా?
ఎలా అడుగుతారన్న మీరు? రెస్ట్ తీసుకోవడానికి నేను పోయింది ప్యాలెస్కి కాదు, అరెస్ట్ అయ్యి జైలుకి.
రే అమ్మడిని పంపించాను రా, నువ్వు రిలీజ్ కానీ రిసీవ్ చేసుకోమని.
అన్న రాజా అని పంపించింది నువ్వేనా రాజా? వాడు వచ్చినాక రిలీజ్ అయింది నన్ను మళ్ళీ గంట అరగంట లోపలేస్తారని భయపడ్డా.
అరే నువ్వు జైల్లో ఉండగా మీ భార్యకు ఫోన్ చేసి పరామర్శించాను రా.
అప్పటిదాకా ఒక రకంగా కొట్టారు రాజా, నువ్వు ఫోన్ చేసిన తర్వాత పొర్లిచి పొర్లిచి మరీ కొట్టారు రాజా. నీ ఫోన్ వైబ్రేషన్ అక్కడ దాకా వచ్చింది రాజా.
బాగా బాధపడ్డట్టున్నావు.
నా బాధ నా భార్యకి ఆ భగవంతుడికే తెలుసు రాజా.
అసలా ఒక ఊరు స్టేషన్ నుండి ఇంకో ఊరు స్టేషన్కి మార్చారు చూడు, అది మన టీంలో ఎవరికి జరగలా, నీకొక్కడికే జరిగింది. నువ్వు చాలా స్పెషల్ రా.
అన్న రాజా, లొకేషన్ మార్చారు కానీ సిచ్యువేషన్ మారలేదు రాజా.
మొత్తానికి ఏం అర్థం చేసుకున్నావు?
సినిమాల్లో నా స్క్రిప్ట్ నేనే రాసుకొని నా డైలాగులు నేనే చెప్పుకున్నప్పుడు బాగుంది రాజా. వాడెవడో సైకో గాడు రాసిన స్క్రిప్ట్కి నేను డైలాగులు చెప్తే నా దోలు తీరిపోద్దని ఇప్పుడు అర్థమైంది రాజా.
వాళ్ళు నవ్వుతూ నన్ను ఏడు అని ఇంటిచ్చినట్టుందిరా. వాళ్ళు నవ్వుతుంటే నాకు నరాలు తెగిపోతున్నట్టుందిరా.
అన్న అప్పటి నుంచి చూస్తున్నా, ఇక్కడ తెగట్లే అన్న నరాలు.
నాకు నరాలు తెగాలని చూస్తున్నావురా?
లేదన్నా, నువ్వు ఆ వీడియో చూసుకుంటూ కోసుకుంటావు అని నేనే పెట్టా.
నేను ఎవరైనా కోసే ధైర్యం ఉంది కానీ నేను కోసుకునే ధైర్యం లేదురా.
తెలుసు అది. అన్న అక్కడ చూడన్నా, మన రఘురామకృష్ణరాజు గారు దుర్యోధన గెటపేశారు, భలే చేస్తున్నాడు అన్న.
నేను చూడండి రా.
చూస్తే చేసిన అన్యాయం అంతా గుర్తొస్తుందేమో. కానీ ఏ మాటకు ఆ మాట అన్న, కూటమి ప్రభుత్వం నాయకులు భలే పర్ఫామ్ చేస్తున్నారన్న.
ఏం మన నాయకులు చేయరా?
ఎందుకు చేయరు? ఎలక్షన్ల ముందు జనాల దగ్గరికి వెళ్ళి చేస్తారు కదా పర్ఫార్మెన్స్. ఏం చేయకుండా అన్నీ మేమే చేసినామని. అన్న ఈ స్కిట్ చూడన్నా, బాబు గారు పవన్ గారు బాగా నవ్వారంట.
బాగా నవ్వారా? అయితే నా కోసం చేసింది.
ఎవడో 11 నెంబర్.
కరెక్ట్ చెప్పావన్నయ్య. అన్నా నువ్వు అవినీతికి పెద్ది, 5 ఏళ్ళు దద్ది. ఏం చేసావన్నా?
ఒకేలాగా చేయనీకి.
ఒకేలాగా ఎప్పుడు చేసామన్నా? అంతకుముందు కోడి కత్తి, మొన్న గురుకరాయి. డ్రామా డిఫరెంట్ మనది.
ఒకే నాకా బతికి నీకి.
నువ్వు బతకడానికి పేదోళ్ళ పొట్టగొట్టి పైసలు నాకేసావు కదా అన్న.
ఇంత పెద్ద బతికెందుకు?
ఇంత పెద్ద బతికెందుకని అంటున్నావు కానీ నువ్వు ఒక్కడివి బతకడానికి అంత పెద్ద ప్యాలెస్ ఎందుకన్నా? అది కూడా ప్రజల సొమ్ము దోచుకొని కట్టింది.
ఏదైనా అధికారంలో ఉండగానే చేసేయాలా?
ఏంటి చేసేది? రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనమా? అన్నా కమాన్ అన్నా సిక్స్
శిక్ష సూపర్ శిక్షలన్నీ వాళ్ళవిరా, మనవి కాదు.
స్నానం చేయడానికి లక్ష వాడటం చూశాను కానీ పొద్దస్తమానం సూపర్ 6 గురించి ఆలోచించడానికి నేనే చూస్తున్నాను.
నువ్వు మన గవర్నమెంట్ లో వాలంటీర్ చేసావు కదా, మళ్ళీ వాలంటీర్ జాబ్ కోసం వచ్చావా? ఇవ్వరు వీళ్ళు, ఇవ్వరు వీళ్ళు, అస్సలు ఇవ్వరు. మళ్ళీ మన గవర్నమెంట్ లోకి రావాలి, మీకు 5,000 జాబులు ఇవ్వాలి.
నాకు ఆల్రెడీ మెగా డిఎస్సి జాబ్ వచ్చిందన్న, పక్క జరుగు.
జాబ్ వచ్చిందా?
మండుతున్నట్టుంది.
అయినా సరే వీళ్ళంతా చూస్తా.
రే నువ్వు ఆ పెయింటింగ్ గురించే కదా అంత ఆత్రపడిపోతున్నావు, నీకు 5 రూపాయలు వేస్తాలే.
మండుతున్నట్టుంది.
ఏయ్, 1వ తారీఖు వచ్చింది, ఇంతవరకు పెన్షన్లు ఇవ్వలేదంట. ఏం చేస్తున్నారా మీరు? అదే మా జగన్ ఉంటే ఈ పాటి పెన్షన్ మొత్తం మంచేసేవాడు.
సార్ మొత్తం అందరి పింఛన్లు ఇచ్చేసాను సార్, ఇదిగో లిస్టు.
అయ్యయ్యో, 1వ తారీఖు 10 గంటలకల్లా పింఛను ఇచ్చావన్నా. మీ ప్రభుత్వం లాగా 3-4 రోజులు లేట్ చేయాల్సింది. సారీ అన్నా.
మండుతున్నట్టుంది.
ఆ గుడి దగ్గర డ్రైనేజీలు పొంగి పొరలిపోతున్నాయి, దోమలు ఈగలు అన్ని ఇలా ముసురుకుంటున్నాయి. కంప్లైంట్ ఇస్తే పట్టించుకోరండి. ఇదిగో వాడే ఫోన్ చేస్తున్నాడు, విను ఓసారి.
అన్నా, కంప్లైంట్ ఇచ్చిన గంటకే వచ్చి రిపేర్ చేస్తారు. నువ్వు వాటి మాకు ఎర్రపప్పు అయిపోతావు.
Hello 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 hello, signal signal లేదండి, సిగ్నల్ లేదు.
అయ్యయ్యో సారీ అన్నా, మీ ప్రభుత్వం లాగా వారం రోజులు చేయాల్సింది ఒకటే రోజులో కంప్లైంట్ రాగానే క్లీన్ చేసాం మేము. సారీ అన్నా.
మండుతున్నట్టుంది.
అదేంటి ఆ ఫోటో ఏంటి? Chandrababu okay, Modi okay, Pawan Kalyan ఏంటి? అవసరమా?
ఇది బాధ ఏంటి సార్?
వీడికి ఏ సమస్యలు దొరకట్లేదు, అందుకే దీని మీద పడ్డట్టున్నాడు. అయ్యో, ఆయన పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ కదండి, అందుకే ఆయన ఫోటో పెట్టుకున్నాం. ఓహో, మీకులాగా మీ అన్న ఫోటో ఒకటే పెట్టాలా, ఇంకెవరి ఫోటో పెట్టకూడదా?
మండుతున్నట్టుంది.